మహిపాల్ అన్న చెప్పు.
నరసింహ, ఎక్కడ చూసినా మీ కొడంగల్దే హాట్ టాపిక్ నడుస్తుంది మొత్తం.
అవును
అప్పుడు అధికారంలోకి రాకన్నా ముందు మీ కొడంగలే ఉండే, మిమ్మల్ని అప్పుడు కిడ్నాప్లు అవి ఇవి చేసిండే కదా.
అవును.
ఇప్పుడు మళ్ళా కొడంగల్ హాట్ టాపికే ఉంది. మరి మీరు కాంగ్రెస్ వాళ్ళేమో బీఆర్ఎస్ వాళ్ళే అని కొందరు చెప్తారు, వాళ్ళేమో లేదు బీ కాంగ్రెస్ కుట్ర చేసింది అని వాళ్ళు అంటున్నారు. అసలు ఏం జరిగింది గ్రౌండ్? నువ్వు కొడంగల్ కదా, మరి మన తెలంగాణ ప్రజలకు తెలవాలని చెప్పి నేను అడుగుదామని చేసి.
కుట్ర ఎవరు చేసిండ్రో తెలంగాణ సమాజం మొత్తం చూసింది వారం రోజుల నుండి. ఎప్పుడైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉద్యోగాలని మొత్తము తెలంగాణ ప్రజలు ఊడగొట్టిండ్రు. పదేళ్ళ అవకాశం ఇచ్చిండ్రు వాళ్లకు, తెలంగాణ ప్రజల్ని ఏదన్నా వీళ్ళు బాగుపరుస్తారని చెప్తే వాళ్ళ జోలే నింపుకొని లక్షల కోట్లు దండుకొని అయ్యా కొడుకు అల్లుడు బిడ్డ కలిసి ఫామ్ హౌసులు కట్టుకొని హైదరాబాద్ నవాబుల్లాగా సౌదీ రాజుల్లాగా లక్షల కోట్ల ఆస్తులు సంపాదించుకొని విలాసంగా వాళ్ళు బతుక్కుంటా తెలంగాణ ప్రజల బతుకులు మాత్రం ఏం మారలేదు. మీకు కూడా తెలుసు, అప్పటి నుంచి మీరు కూడా ఉద్యమంలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా పదేళ్ళు వాళ్ళ చీడ పీడ విరగడ కావడానికి మీరు కూడా చాలా కొట్లాడిండ్రు, మీకు తెలుసు.
అవును, ఆ పాట పాడితే కూడా మన ఇద్దరి మీద కేసు పెట్టే కదా
మన నిజమైన కేసు కూడా పెట్టిండు.
దుండిగల్లో.
అటువంటి వ్యక్తులు ఒక ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఎట్లున్నారంటే వాళ్ళు వాళ్ళ మూలాలు బీఆర్వి, వాళ్ళ పార్టీ ఇంతకుముందు టీఆర్ఎస్ అని పేరుండే. పది సంవత్సరాల తర్వాత వీళ్ళందరినీ మా వీళ్ళందరినీ మభ్యపెట్టి వాడు ఏం చేసిండంటే బీఆర్ఎస్ అని పెట్టిండు. అంటే బీఆర్ ఆ రెండిట్లోనే బీఆర్ వచ్చేటట్లు చూసుకొని ఎస్ మేము బీఆర్ మూలాలు ఉన్న వాళ్ళము, ఆ రకంగానే మా ప్రవర్తన ఉంటుంది, మేము రౌడీయిజం చేస్తాం తెలంగాణలో, రా మేము మేమే అధికారంలో ఉండాలి, ఇక మేము ఒక నిజాం నవాబులాగా మేము మా ఏ రెండు వందల ఏళ్ళ నుంచి మేము మళ్ళీ ఇప్పటి నుంచి రెండు వందల సంవత్సరాలు పరిపాలించాలని వాళ్ళు కలలు కన్నారు. కానీ ఇది ప్రజాస్వామ్య దేశం, తెలంగాణలో ప్రజలు వాళ్ళ పదవి ఊడగొట్టిండ్రు. ఊడగొడితే కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం కూడా కాలేదు.
అవును
వాళ్ళు గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఏం చేసిండ్రో మనం అంతా చూసినాం. మల్లన్న సాగర్లో ఎన్ని గ్రామాలు ముంచిండ్రు, కొండపోచమ్మ సాగర్లో ఎన్ని ఊర్లు ముంచిండ్రు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద మొత్తంలో ఎన్ని గ్రామాలు ముంచిండ్రు. స్వయాన కేటీఆర్ వాళ్ళ నాయనమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఊరే మునిగిపోయింది, మనం కూడా చూసినాం మిడ్మానేర్లో.
అవును
వాళ్ళు చేసి మళ్ళీ ఇక్కడ ముచ్చర్ల ఫార్మాసిటీలో కొన్ని వందల ఎకరాలు వేల ఎకరాలు గుంజుకున్నారు. వాళ్ళు చేస్తేనేమో రాజకీయం అవుతుంది, వాళ్ళు చేస్తే సంసారము, ఇతరులు చేస్తే వ్యభిచారమా? నిజంగా చెప్తున్నా బ్రదర్, మా కోడంగల్ ప్రాంతము కర్ణాటక బార్డర్లో ఉంటుంది, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఇప్పటి వరకు కొడంగల్ ప్రాంతం నుంచి ఒక్కరు మంత్రి కూడా కాలేకుండే.
అవును
మొట్టమొదటిసారిగా మా ప్రాంతం నుంచి మా నాయకుడు ముఖ్యమంత్రి కావడంతో ఈ ప్రాంతం ప్రజలు చాలా వెనుకబడి ఉన్నారు. విద్య కావచ్చు, వైద్యంలో కావచ్చు, అభివృద్ధిలో చాలా వెనుకబడి ఉన్నారు. నీళ్లు లేవు, వాన వస్తే తప్ప పంటలు పండే పరిస్థితి లేదని చెప్పి నేను తప్పితే వీళ్ళ బతుకు ఎవరు మార్చారని చెప్పి ఆయన ఒక మంచి సదుద్దేశంతో ఇక్కడ కొన్ని పరిశ్రమలు, సరే ఫార్మానా అవన్నీ ఇంకా ఏం చెప్పలేదు, ఒక మంచి పరిశ్రమలు వస్తాయి, టెక్స్టైల్ పార్కులు ఉంటాయి, బ్యాటరీ కంపెనీలు ఉంటాయి, కొన్ని ఫార్మా కూడా ఉండొచ్చు అని వాళ్ళు ఇంకా ఏం చెప్పలేదు.
ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందితే ఇక మళ్ళీ ప్రా పాలమూరు ప్రాంతం అభివృద్ధి చెందకూడదు అని ఈ కేటీఆర్ మొత్తము కుట్ర పన్నినట్లు మాకు స్పష్టంగా కనబడ్డది. ఎంతసేపు వాళ్ళ సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్కే లక్షల కోట్లు తీసుకుపోయిండు కదా, ఇక తెలంగాణ ప్రాంతం మొత్తం ఎండిపోలే. ఈ దాన్ని బూచిగా చూపించి తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పి రేవంత్ రెడ్డి కొడంగల్లోనే విఫలమైండు, మొత్తం తిరగబడుతున్నారని చెప్పి ఏదో ఒక క్రియేట్ చేసి కొందరిని టీఆర్ఎస్ రౌడీలను, గుండాలను ఇక్కడ చూసినట్లయితే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గతంలో కూడా మా మీద మర్డర్ ప్లాన్ చేసిండ్రు. అటువంటి రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని మా నాయకుడు ఫార్మా కోసం భూమి సేకరించాలని చెప్తే కొన్ని రోజులు చూసి ఇదే అదునుగా భావించి రైతులకు లేనిపోని అపోహలు సృష్టించి ఒక భయానక వా వాతావరణం సృష్టించి ఈ ల్యాండ్ సేకరణకు వచ్చినటువంటి అధికారులని ఖచ్చితంగా ఒక్కరినైనా చంపేస్తే ల్యాండ్ సేకరణ ఆగుతుందని కుట్ర పన్నినట్లు స్పష్టంగా అధికారులు పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో కూడా పేర్కొనడం జరిగింది. ఈ కుట్ర చేసి దీన్ని మొత్తం ఇక తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా ఈ సర్కార్ని బదలాం చేయలే, అంతిమంగా రాజకీయంగా లబ్ధి పొందాలని వాళ్ళు కుట్ర పన్నిండ్రు. ఆ కుట్రలో మా వాళ్ళు కూడా కొందరు చాలామంది అమాయక ప్రజలు వాళ్ళకి తెలుసో తెలియక వాళ్ళ ఆవేశానికి వీళ్ళు చెప్తే వాళ్ళ ఆవేశానికి గురి కావడంతో మా అమాయక రైతులు ఈరోజు అక్రమ కేసులు ఎదుర్కొన్న పరిస్థితి తీసుకొచ్చిండు, కేటీఆరే తీసుకొచ్చిండు. ఈ దాడికి ప్రధానంగా మరి భోగమోని సురేష్ అనేటటువంటి వ్యక్తి, ఆయనకు ఫార్మాలో ఒక సెంటు భూమి పోతలేదు. యాభై ఐదు మందిని అరెస్ట్ చేస్తే అందులో పంతొమ్మిది మందికి ఒక్కరికి కూడా ఒక సెంటు భూమి లేదు.
కేటీఆర్ అంటున్నా ఆయన ఒక ఆరేడు ఎకరాలు ఉంది సురేష్ కు అని చెప్పి.
లేదు లేదు, కేటీఆర్ గారు ఓ న్యాయం తోలుకొని రమ్మను, ఆ లిస్టు కూడా ఉంది, ఆ లిస్టులో చూపిస్తా నీకు, నీకు నేను పంపిస్తా, కావాలంటే నీవు దాన్ని డిస్ప్లే చెయ్యి. ల్యాండ్ సేకరణకు సంబంధించి మనం పేపర్లో ఇచ్చిండ్రు నోటిఫికేషను, ఆ నోటిఫికేషన్లో మీ మీ మీడియా మిత్రులు మొత్తం ఒకసారి దాన్ని చదవండి. మీడియా మిత్రులు చదివితే మీకు తెలిసిపోతుంది. ఈ ఎఫ్ఐఆర్ చదవండి, ఆ నోటిఫికేషన్ చదవండి, ఈ ఎఫ్ఐఆర్లో ఎంతమందికి భూములు ఉన్నాయి, ఎంతమందికి భూమి లేదని మీకు స్పష్టంగా తెలిసిపోతుంది అందులో. ఎందుకంటే తండ్రి పేర్లు ఉంటాయి, వాళ్ళ పేర్లు ఉంటాయి కాబట్టి మీరు చూడండి.
ఓకే.
రైతులు స్వయంగా చాలామంది వాళ్ళ బాధ ఉన్నా కానీ ప్రభుత్వానికి భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఒక మూడు వందల యాభై ఎకరాల భూమి కూడా ఇచ్చిండ్రు వాళ్ళన్నీ. కానీ ఎప్పుడైతే ఇచ్చిండ్రో వీళ్ళు ఇంకా మా రాజకీయ ఈ ఐదు సంవత్సరాల కొడంగల్లో మంచి అభివృద్ధి జరిగితే మాకు రాజకీయంగా సమాధి అవుతుంది అని చెప్పి ఈ పట్నం నరేందర్ రెడ్డి కేసీఆర్తో కేటీఆర్తో కలిసి కుట్ర పన్ని దాదాపు ఆ భోగమోని సురేష్తో ఒక నలభై రెండు సార్లు ఫోన్ కాల్ మాట్లాడి కేటీఆర్తో మాట్లాడి వీళ్ళందరూ కలిసి కుట్ర చేసిండ్రు. ఆ కుట్రలో మా అమాయక రైతుల్ని బలి చేసిండ్రు వీళ్ళంతా కలిసి.
పాపం ఇప్పుడు ఎటు కాకుండా ఇప్పుడు రైతులు జైల్లో పాలైపోయినట్టున్నారు. వీళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయారు. ఇప్పుడు రెచ్చగొట్టినోడు మంచిగానే ఉన్నాడు, మరి రెచ్చిపోయిన వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉండొచ్చు. ఇక ఆ జైల్లోకి రిమాండ్కి పంపినట్టు కూడా మనం చూస్తున్నాం కదా న్యూస్.
ఇప్పుడు అధికారులు అనేటటువంటి వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు తమ నిధులు మా విధులు మాత్రమే నిర్వహిస్తారు అంతే కదా. వాళ్ళ మీద దాడి చేస్తే ఏమొస్తుంది చెప్పు.
అసలు కాదు, అసలు అధికారుల మీద టచ్ చేయడం అనేది అది అసలు అది ఊహించ
ఇప్పుడు Kodangal area development authority chairman Venkatareddy అనేటటువంటి వ్యక్తి అత్యంత నిజాయితీ గల ఆఫీసర్. ఏరి కోరి అటువంటి వ్యక్తే కొడంగల్ నియోజకవర్గాన్ని ఉండాలి. అటువంటి ఎందుకంటే ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి ఇక్కడ ఏ చిన్న తప్పులు జరిగినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఒక ఆనెస్ట్ ఆఫీసర్ని తీసుకొని వచ్చి మా ఏరియాలో ఆయన ఏరియా డెవలప్మెంట్ కడా చైర్మన్గా నియమించితే ఆయన ఇరవై నాలుగు గంటలు కొడంగల్ ప్రజలకు అందుబాటులో ఉండి పార్టీలకు అతీతంగా ఎవ్వడు ఏ సమస్యతో వచ్చినా ఇరవై నాలుగు గంటలు అది హాస్పిటల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, సీఎంఆర్ చెక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఏ సమస్యతో పోయినా ఎవడైనా నాకు ఉద్యోగం కావాలి సార్ అన్నా కానీ ఆయన ఆ రకంగా అందరికీ పనులు చేసి పెట్టిండు. అటువంటి వ్యక్తి మీద అంతా విచక్షణ రహితంగా దాడి చేసి చంపాలని చూస్తే కొడంగల్ ప్రజలు మొత్తము అత్యంత బాధపడుతుండ్రు ఈరోజు. ఎందుకంటే తమ సొంత ఒక కుటుంబంలో వ్యక్తిగా ఆయనను భావిస్తారు, పార్టీలకు అతీతంగా చెప్తున్నాను నేను. మేము కూడా కొన్ని సందర్భాలలో ఏం సార్ మాకన్నా ఎక్కువ మీరు ప్రతిపక్షాలలోనే పట్టించుకుంటున్నారు అంటే కొడంగల్ ప్రజలంతా మన ప్రజలే, మనం అట్లా భేదాలు చూపొద్దని చెప్పేటటువంటి వ్యక్తి ఆయన ఏమిటో చెప్పండి. ఎంతసేపు ఇక్కడ మా కలెక్టర్ గారు కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఎవరన్నా ప్రభుత్వం ఏదన్నా పాలసీ తీసుకొని వస్తే వాళ్ళు ఎంతసేపు దాన్ని ప్రభుత్వ పాలసీని చెప్తారు అంతే, వాళ్ళే నిర్ణయం అయితే ఫైనల్ చేయరు కదా.
అసలు అధికారులది ఏముంటది పాపం వాళ్ళు. నాకు ఆ రోజు చూసినప్పుడే నాకు ఎంత రాళ్లతో కొట్టడం ఏంది
అధికారులది ఏముంటుంది? ఎంత దారుణం అంటే అసలు ఆయన, నేను చెప్తున్నా కాబట్టి అత్యంత నిజాయితీ కలిగిన ఆఫీసరు. ఈ రాష్ట్రంలో టాప్ టెన్లో పది మందిని తీసుకుంటే ఇటువంటి వ్యక్తులు దొరుకుతారు. వెంకటరెడ్డి సార్ కావచ్చు, మన ప్రతీక్ జైన్ కలెక్టర్ కావచ్చు, అట్లా హానెస్ట్గా పనిచేస్తారు వాళ్ళు. అటువంటి వ్యక్తుల మీద నీవు దాడులు చేస్తే దాడులు చేపించి నీవు తెలంగాణ సమాజానికి ఏం సంకేతం చేస్తావు? ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజాయితీ కలిగిన ఆఫీసర్లు పనిచేయకుండా పనిచేయాలంటే నీవు భయం కలిగే పరిస్థితి తీసుకొని వచ్చి ఈ అంతిమంగా మంచిగా పనిచేసే అధికారులు ఇక్కడ పనిచేయకుండా నీవు వాతావరణం సృష్టించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ సర్కార్కు చెడ్డ పేరు తీసుకురావాలనే కుట్ర కదా కేటీఆర్ది ఇదంతా.
కాదు. కొందరు కొందరు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు అధికారులు కొంచెము తిట్టడము లేదంటే తిర్రమర్ర మాట్లాడడం, రైతులను రెచ్చగొట్టినట్టు చేసిర్రు అని అంటారు.
పదేళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు.
అది నిజంగా అట్లా వీళ్ళు ఏమన్నా అట్లా మాట్లాడిరా?
ఇప్పుడు మైపాల్ బ్రదర్ నేను చెప్తా, ఇప్పుడు పట్నం నరేందర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి గతంలో ఒక వారం రోజుల కింద ఏ రకంగా రైతులు ఆ రైతులను రెచ్చగొట్టిండో, కలెక్టర్ వస్తే దాడి చేయి, కాంగ్రెస్ వాళ్ళ మీద దాడి చేయండి అని రెచ్చగొట్టినటువంటి వీడియోలు మొత్తం మన దగ్గర ఉన్నాయి. ఈ అధికారులు ఎక్కడన్నా ఎక్కడన్నా రెచ్చగొట్టినట్లు నువ్వు నా ఛానల్లో కూడా చూసుకో. గతంలో మా మా గ్రామంలో కూడా ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించిన మీటింగ్ అయింది. వెంకటరెడ్డి సార్ మాట్లాడిండు, చాలామంది రైతులు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. నేను కొన్ని వీడియోలు కూడా దాంట్లో ఉన్నాయి, మీరు చూడండి. ఆయన ఎంత ఎవరు ఎంత ఆవేశపడ్డా అన్నీ రాసుకున్నాడు. మీ మీ సలహాలు ఇవ్వండి, ఇస్తే ఇస్తా అని చెప్పండి, లేకుంటే ఏమని చెప్పండి, మీ సమస్యలు ఏమన్నా ఉంటే నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానే చెప్పిండు. కానీ అధికారులు మాత్రం ఎక్కడ ఏ ఒక్క చిన్న తప్పు చేయలేదు. ఉంటే ఇప్పటికే వీళ్ళ దాదాపు కొన్ని ఛానళ్ళని పది పదిహేను ఛానళ్ళని కొని కోడంగల్లో రోజు తిప్పుతున్నాడు. ఒక్క వీడియోనన్నా దొరుకుతుంది కదా.
అవును, విజువల్ విజువల్స్ అయితే అధికారులు అధికారులు తిట్టినట్టయితే ఎక్కడ విజువల్స్ అయితే లేవు.
అధికారులు ఏదన్నా చిన్న చిన్న
కానీ వీళ్ళు
ఎక్కడ ఒక్క విజువల్ దొరకదు. నేను చెప్తున్నా, అధికారులు అనేటటువంటి వాళ్ళు ఎప్పుడు తిట్టలేదు. వాళ్ళు చాలా మంచి ఆఫీసర్లు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ విధులను నిర్వహించారు కానీ వీళ్ళలాగా అట్లా రౌడీజం చేసి, ఈ మొన్న కూడా భోగమోహన్ సురేష్ ఏం చేసిండు తెలుసా, ఈ ఊర్లో కొంచెం ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది అని చెప్పి కొంచెం సరే ఎక్కడి నుంచి ఏ సందులోకి వెళ్ళి వచ్చి ఎవడు దాడి చేస్తాడో ఇబ్బంది ఎందుకు కలిగిద్దాము, ఆవేశంతో ఉన్నారని చెప్పి గ్రామానికి శివార్ల ఆ గ్రామానికి సంబంధించిన పొలిమేరలో ఒక టెంట్ ఏర్పాటు చేసి రైతులంతా ఇక్కడ రాండి, మీ సలహాలు మీ సూచనలు మీరు ప్రభుత్వానికి ఇంకేమన్నా చెప్పదలుచుకుంటున్నారా అని వాళ్ళు అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళలేదు రైతులంతా. వెళ్ళొద్దని చెప్పింది కూడా కేటీఆర్ఏనంట. పట్నం నరేందర్ రెడ్డితో కలిసి కుట్రవని వెళ్ళొద్దని చెప్పి రైతులంతా ఒక దగ్గర ఊళ్ళ గ్రామంలో కొందరు టీఆర్ఎస్ నాయకుల్ని తీసుకొని వచ్చి అందుట్లో కలిపి వాళ్ళకి మందు తాగిపించి కారం పొడి పెట్టి కట్టెలు రాళ్ళు అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళంతా సిద్ధంగా ఉన్న తర్వాత అందుట్లోకి వెళ్ళి ఆ సురేష్ అనేటటువంటి వ్యక్తి గతంలో ఆయన మీద నేర చరిత్ర కూడా ఉంది. వెళ్ళి సార్ మీరు ఇక్కడ నాలుగు ఒక పది మంది అధికారులు ఉన్నారు, అక్కడ ఒక ఐదు ఆరు వందల మంది రైతులు మా రైతులు ఉన్నారు, మీరు అక్కడికి రండి కాదంటే కలెక్టర్ ఆడికి చెప్తున్నారు, లేదు లేదు ఏమన్నా ఇష్యూ అయ్యే అవకాశం ఉంది, మీరే ఇక్కడికి రాండి అంటే మేము రామ్ సార్, మీరు మీరు అక్కడికి రాండి, అక్కడ చెట్టు ఉంది, అక్కడ మంచిగా ఉంది, నేను అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, మీరు మంచిగా వచ్చి మా మాట్లాడవచ్చు అని చెప్పి మభ్య పెట్టి పోలీసు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు అక్కడ చాలామంది ఉన్నారు నిజంగా చెప్పాలంటే, వాళ్ళని కూడా రావద్దని చెప్పిండు వాడు. సార్ మీరు వస్తే పెద్ద ఇష్యూ అవుతుంది, మిమ్మల్ని చూస్తే అక్కడ రెచ్చిపోతారు, మీకు మాకు లొల్లి అవుతుంది, మీరు రాకండి, మేము సార్ కలెక్టర్ వీళ్ళని తీసుకొని వెళ్ళి నేను మాట్లాడతా అని చెప్పి నమ్మించి తీసుకొని పోయి వెళ్ ఒక్క నిమిషం ఒక్క వాళ్ళ దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు.
అసలు ఏం మాట్లాడకుండా ఒక అడ్డగా
అసలు రాష్ట్ర చరిత్ర కాదు, ఈ దేశ
చర్చలు మొదలు కాకన్నా ముందే దాడులు మొదలైనాయా?
ఈ రావడం రావడంతో వాళ్ళ మీద దాడులు చేయడమే స్టార్ట్ చేసిండ్రు. ఒక్క క్షణం ఆలోచన చేయలేదు అంతే.
వామ్మో. ఇప్పుడు సురేష్ ఏడున్నాడు మరి? ఇప్పుడు ఉన్నాడా, దొరికిండా?
సురేష్ అనేటటువంటి వ్యక్తి పరారీలో ఉన్నాడు, ఇంకా ఇప్పటి వరకు దొరక దొరకలేదు.
పట్నం నరేందర్ రెడ్డి ఒక క్లియర్గా కుట్ర చేసి ఆయన ఎక్కడన్నా దాచిపెట్టిండు, దొరుకుతాడు త్వరలోనే సురేష్ కూడా. ఈ దాడికి సంబంధించినటువంటి ఎటువంటి వ్యక్తులు ఉన్నా, ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అరెస్ట్ చేస్తుంది. వాళ్ళకి తగిన శిక్ష కూడా పడాలని మేము కోరుకుంటాం. ఏదైతే నిజంగా మా అమాయకమైన రైతులు వాళ్ళు ఇన్ని రోజులు వాళ్ళ భూమి పోయే బాధ కన్నా ఈ కేసుల బాధ, ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద కేసులు, అసలు వాళ్ళని ఎవరు వాళ్ళ వాళ్ళకి రేపు ఎవరు అండగా ఉంటారు చెప్పండి.
అవును, కొందరు లేడీస్ కూడా రాళ్లతో కారు మీద రాళ్ళు ఎత్తేసినట్టు కనబడుతున్నాయి.
వీళ్ళు
ఇప్పుడు వాళ్ళందరు కేసులు పోతే వాళ్ళ పిల్లలకి ఎవరు వండి పెట్టాలి? వాళ్ళ వ్యవసాయము, వాళ్ళ కథ, కార్ఖానా, మరి అదంతా ఎట్లా మరి?
చెప్తున్నా కదా, వీళ్ళ రాజకీయ స్వార్థం కోసం మా రైతుల్ని బలి చేసిండ్రు వీళ్ళు. రాజకీయంగా అంతిమంగా లబ్ధి చేకూరాలి. రాబోయే పంచాయతీ ఎలక్షన్లు కావచ్చు, ఇంకా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ల మా టీఆర్ఎస్ మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క ఓటు ఒక్క సీటు కూడా రాలేదు. తొమ్మిది ఎనిమిది తొమ్మిది సీట్లలో డిపాజిట్లు కూడా పోయినాయి వాళ్ళకు. ఇంకా రాబోయే ఎన్నికలలో కూడా మాకు కనీసం కొన్ని సర్ సర్పంచ్లు అవి గెలవకుంటే మొత్తం మా పార్టీ ఉనికి లేకుండా పోతుంది. ఈ రకంగా కుట్ర చేసి తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రత లేవని చెప్పి మళ్ళొకసారి నేనే రావాలి, మా అయ్యే రావాలి, కుర్చీ మీద కూర్చున్నాలి అనేటటువంటి ఒక సంకేతం తీసుకెళ్ళడానికి కొడంగల్ నుంచే కుట్ర పడినట్లు మాకు స్పష్టంగా కనబడ్డది. ఈ కుట్ర వెనుక ఎంత పెద్దవాళ్ళు ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. నీ అయ్యలేక మేమైతే ధర్నా చౌక్ అయితే బంద్ చేయలేదు కదా. నీవు ధర్నాలు చేస్తా అంటే చేయనిచ్చినాము, రస్తారోకాలు చేసుకోవడానికి నీ నిరసన తెలిపి తెలియజేయడానికి వివిధ అన్నీ ఉన్నాయి. నీకు తెలుసు, ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళ అయ్యా ధర్నా చౌక్ని మూసేస్తే కూడా దాన్ని మనం పునరు పునరుద్ధరించినాం, అవునా కాదా? ఇదే ఫార్మాసిటీ రైతులు ఒక రెండు నెలల నుంచి మా ఊర్లో టెంట్ వేసుకొని వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు.
అవునవును
మేము కూడా ఏ ఒక్క రోజు అనేక కార్యక్రమాలలో ఫస్ట్ నుంచి మేము కూడా ఏ ఒక్క రోజు వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు చే శాంతియుతంగా చేసేటటువంటి ధర్నాకు మేము ఎటువంటి ఆటంకం కూడా కలిగించలేదు. వాళ్ళలాగా అనుకుంటే చేసుకుంటుండ్రే చేయని మా రైతులు వాళ్ళకి అన్యాయం జరగదు, ప్రభుత్వం తరపు నుంచి రావాల్సింది మొత్తం అందాలని మేము చూసినాం.
అవును.
కానీ ఈ దరిద్రులు ఎంటర్ అయ్యి వాళ్ళని రెచ్చగొట్టి హింస హింస చేసే విధంగా ప్రేరేపించి అధికారులని, వాళ్ళది ఒకటే ఒక టార్గెట్, ఒక్కరినన్నా కాంగ్రెస్ లీడర్లు కావచ్చు, అధికారులను ఎవరినైనా ఒకరిని చంపేస్తే ఈ ఫార్మా కంపెనీ ఆపేస్తాం, ఆ రకంగా ఈ రాష్ట్రంలో ఒక అలజడిని సృష్టించవచ్చు అని ఈ బీఆర్ఎస్ బీఆర్ గ్యాంగ్ కుట్ర చేసింది. దాన్ని పట్నం నరేందర్ రెడ్డి భోగమోని సురేష్ ద్వారా బో ఇంప్లిమెంటేషన్ చేసిండు. కర్త కర్మ క్రియ అంతా ఈ ముగ్గురు నలుగురు కలిసి చే చేసినటువంటి డ్రామా. మా అమాయకమైన రైతులు వాళ్ళ కుటుంబాలు ఈరోజు ఇబ్బందులు పడే పరిస్థితి తీసుకొచ్చిండ్రు.
ఓకే నరసింహ, నరసింహ ఫైనల్ గా ఇది ఇప్పుడు మరి వాళ్ళు ఏం అడుగుతారు అసలు రైతులు?
నీవు కూడా చూసినావు గతంలో. చెప్పు.
ఇప్పుడు రెండు మూడు నెలల నుంచి చేస్తారు కదా, వాళ్ళని సంతృప్తి పరచట్లేదా? మీరు అంతా లీడర్లు కొడంగల్లోనే ఉన్నారు, ఆ సీఎం మీ అందరికి దగ్గరనే, మరి ఏంది అసలు వాళ్ళు ఏం కోరుకుంటారో అది ఇచ్చేస్తే అయిపోతుంది కదా, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు చాలామంది రైతులు నేను చెప్పినారు, ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ మూడు వందల ఎకరాలు ఇచ్చిండ్రు కూడా కొందరు. ప్రభుత్వం కూడా గతంలో కన్నా ఒక మంచి పరిహారం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది.
వాళ్ళు ముందు పది లక్షలు అని చెప్పినారు, కానీ ఇంకా పెంచిస్తాము మీరు అంటే మీ సలహాలు వాళ్ళు ఒకటి పెట్టిండ్రు, ఒక ఇది ఇంత పెట్టిండ్రు, మీ యొక్క సలహాలు ఇది కాకపోతే ఇంకెంత అడుగుతారు, మీకు ఇంకేమేమి కావాలి. ప్రజెంట్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఫార్మాసిటీలో భూమి కోల్పోయేటటువంటి రైతులకు ప్రతి ఎకరాకు పది లక్షల రూపాయలు ఇస్తాము, నూట ఇరవై ఐదు గజాలలో ఒక లేఅవుట్ డెవలప్ చేసి ప్లాట్ ఇస్తాం, ఎకరాకు నూట ఇరవై ఐదు గజాలు, దాంతోపాటు ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా అలాట్మెంట్ చేస్తాం మీకు. ఇంకా ఇంట్లో ఒకరికి ఆ పరిశ్రమలలో అర్హతని బట్టి జాబ్లు ఇస్తామని చెప్పారు ప్రభుత్వం. ఇవి కాకుండా మీకు ఇంకేమైనా కావాలన్నా, ఇంకా మీ డిమాండ్లు ఏంటివి, మీరు ఏమనుకుంటారు, ఇస్తే ఇస్తామని చెప్పండి, ఇవ్వకుంటే ఇవ్వమని చెప్పండి. మేము దీన్నే ప్రభుత్వం దృష్టిలో ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ యొక్క సలహాలు సూచనలు తీసుకోవాలనే పెట్టిండ్రు వాళ్ళు. ఇంకా అక్కడ ఏం జరగలేదు ఇప్పటికీ. మీరు ఇక ఏం జ
ఇంకేం జరగలేదు మరి. మరి ఏం జరగకుండా రెండు మూడు నెలల నుంచి ఎందుకు ధర్నా చేస్తారు మరి?
ప్రభుత్వము మీ సలహాలు సూచనల కోసమే తీసుకుంటున్నామని వాళ్ళు చెప్ చెప్తే వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఎక్క చేశారు అంటే మామూలుగా శాంతియుతంగా చేస్తున్నారు వాళ్ళు రెండు నెలల నుంచి.
అవును, శాంతియుతంగానే కానీ.
కొందరు వద్దంటున్నారు, కొందరు ఇస్తుండ్రు. ఈ ఏ ఏ పరిశ్రమ వచ్చినా కొందరు రైతులు, ఎందుకంటే తరతరాలుగా భూమి భూమి సెంటిమెంట్ వాళ్ళకు, మన ముత్తాతల నుంచి వచ్చింది, భవిష్యత్ తరాలకు కూడా మన ఆస్తి ఏమన్నా ఉందంటే భూమి మాత్రమే మిగులుతుంది. ఈ ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, భూమి అనేటటువంటి శాశ్వతం ఉండాలని కోరుకుంటారు. దాంట్లో మేము కూడా వాళ్ళతోనే వాళ్ళని తప్పు పట్టలేము.
అవును.
ఇప్పుడు ఏ పరిశ్రమ రాకూడదు, ఏం రాకుండా ఈ ప్రాంతం.
ఇప్పుడు ఇది ఇట్లనే మల్లన్న మల్లన్న సాగర్ దగ్గర ఎట్లయింది నరసింహ అంటే, మేము వెళ్ళాం కదా మల్లన్న సాగర్ దగ్గర కూడా ఇట్లనే ఒక పది పద్నాలుగు గ్రామాలు పోతే ఇట్లనే వాళ్ళు ఎంతో ఐదారు లక్షలు ఏదో ఏడెనిమిది లక్షలు ఎంతనో ఇచ్చిర్రు అప్పుడు ఎకరానికి.
అవును
ఇస్తే తీసుకొచ్చి మళ్ళా గజ్వేల్ సైడ్ పెడితే ఇప్పుడు వాళ్ళు అడ్డా మీద కూలీలు అయిపోయి ఏడుస్తున్నారు. నేను రెండు మూడు సార్లు పోయినా మల్లన్న సాగర్ బాధితుల దగ్గరకు పోతే వాళ్ళ ఊరేమో ఇప్పుడు మల్లన్న సాగర్తో నిండిపోయింది వాళ్ళ ఊర్లోనే. అయితే ఇప్పుడు బయట తీసుకొచ్చి పెట్టిర్రు మీరు అన్నట్టు ఐదు లక్షలు పది లక్షలు, ఇప్పుడు మీరు పది ఇస్తా అంటే వాళ్ళు ఒక ఐదారు ఇచ్చిర్రు. ఆ మూడు ఎకరాల వాళ్ళకి ముప్పై లక్షలు వచ్చినాయి, అవి అయిపోయినాయి ఎప్పుడో. ఇప్పుడు వాళ్ళు అడ్డా మీద కూలీలు అయిపోయారు. వాళ్ళు ఏమన్నారు, మాకు రెండు మాకు రెండు పంటలు పండేది, మేము ఈ రోడ్ల మీద అడక్క తింటున్నాం, మాకు ఏం బతుకులు మాయ అని ఏడ్చిర్రు. అంటే నేను పోయినా కదా మల్లన్న సాగర్. మరి మనకు ఎక్కడన్నా వీలుంటే ప్రభుత్వానికి ఎక్కడన్నా మనుషులు లేని ప్లేస్లో కానీ పంటలు పండని ప్లేస్లో కానీ గ్రామానికి దూరంగా లేవా మరి?
అవును
మనకు మొత్తం తెలంగాణ ఎంతో పెద్దగా ఉంది కదా,
తెలంగాణ ఎంత పెద్దగా ఉందని అక్కడ కూడా పదమూడు వందల ఎకరాలలో ఒక ఆరు వందల యాభై ఎకరాలు గౌటన్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది.
గవర్నమెంట్ ల్యాండ్ ఉందా?
అందు పదమూడు వందల ఎకరాలలో గౌటన్ ల్యాండ్ ఉంది కాబట్టి ఆరు వందల చిల్లర అంటే సగం సగం అనుకో, సగం అది ఉంది సగం ఇది ఉంది కాబట్టి ఆ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది.
ఓకే ఓకే ఓకే.
ముఖ్య కారణము అక్కడ ఉంది కాబట్టి. ఇంకా ఎక్కడనో తీసుకొని పెట్టడానికి తెలంగాణ భౌగోళికంగానే కూడా చిన్న రాష్ట్రం. నువ్వు చెప్పి ఎక్కడ ఉంది?
ఇప్పుడు వివిధ ప్రాంతాలకు ఒక్కొక్క పరిశ్రమ తరలిపోతేనే ఆ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుంది. ఆ ప్రాంతం నుంచి విద్యు ఉద్యోగం కోసం ఎవడు హైదరాబాద్ వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే హైదరాబాద్లో కూడా జనాభా విపరీతంగా పెరిగిపోతుంది, ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది, హైదరాబాద్ మీద ఒక బర్డన్ ఏర్పడుతుంది. ఇదంతా కాకూడదంటే కాకూడదనే ఉద్దేశంతోనే కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ఇరవై వేల ఎకరాల ఫార్మాసిటీ ముచ్చర్ల దగ్గర చేద్దామని చూసిండు ఆయన, అవునా కదా?
అవును అవునవును.
ఈ ఒక్క ప్లేస్లో ఇంతమందికి ఇంత ఇరవై వేల ఎకరాలలో ఇక్కడ వస్తే ఇక్కడ చాలా ఇబ్బందులు అవుతాయి. కొన్ని వేల మందికి ఇక్కడ వచ్చి నివసిస్తే వాళ్ళకు రెంట్లు ప్రాబ్లం అవుతాయి, వాళ్ళకు అన్ని రకాల ఇబ్బంది అవుతుంది, హైదరాబాద్ మీద ఇంకా పొల్యూషన్ ఏర్పడుతుంది అని చెప్పి ఈ వాడు ఇరవై వేల ఎకరాలల్లో ఇరవై ఫార్మాసిటీలు ఒకటే దగ్గర అనుకునేదాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, పది ఫార్మా విలేజ్లుగా మార్చి వివిధ ప్రాంతాలకు దీన్ని తీసుకెళ్లడం జరిగింది.
దాంట్లో మీకు కొడంగల్ ఒకటే.
ఇప్పుడు ఏం జరగకుండా ఏం జరగకుండా అభివృద్ధి జరగాలి అంటే ఎట్లా జరుగుతుంది మీరు చెప్పండి? కొంత వేల మంది తెలంగాణలో ఈరోజు ఉద్యోగాలు లేక యువత మొత్తం తమ బంగారు భవిష్యత్తు సర్వనాశనం అయిపోయి గంజాయికి మత్తుకు బానిసలై బతుకుతున్నారు, అవునా కాదా?
అవునవును, చాలా దారుణంగా ఉంది. అయితే ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ నరసింహ, ఇంకో క్వశ్చన్ ఏముందంటే,
ఇగో మీరు కూడా, నేను ఒక్కటే ఒక్క నిమిషం ఒక్కటే నేనేం చెప్తున్నా అంటే మీరు కూడా అంతా మీడియా మిత్రులు ఒకటి ఆలోచన చేయాలి. యువత ఉద్యోగం లేకపోతే వాడు సరే కొన్ని పరిశ్రమలు రావడంతో ఆ ఏరియాలో కొంతమంది భూములు కోల్పోవచ్చు, కొంత పొల్యూషన్ కావచ్చు, కానీ ఎటువంటి ఉద్యోగం కల్పించకుంటే వాడు రోజు తాగి నీ తాగితే వస్తావురా అనే దాని మీద రాసి ఉంటుంది, అదే తాగి వస్తున్నాడు. గంజాయి తాగుతాడు, మత్తు బానిసలకు బానిస అవుతాడు, వాని బంగారు భవిష్యత్తు నువ్వు రాని. కొంతమంది అసలు తల్లిదండ్రులకే పిల్లలు భారం అయిపోయారు, తాగి వాళ్ళు మొత్తం ఒక జల్సాలకు అలవాటు పడి వాడు ఏం చేయాలో వానికి ఉద్యోగం లేక ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలంటే ఎవరి వల్ల కాదు. ప్రైవేట్ విద్యా సంస్థలు వస్తే, ప్రైవేట్ కొన్ని కంపెనీలు వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. ఏం కాకుండా అభివృద్ధి జరగాలి, మన పిల్లలకు బంగారు భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మనం మంచిగా ఉంటేనే అవన్నీ కదా, ఏం లేకుండా ఎట్లా అభివృద్ధి అవుతుంది మీరు చెప్పండి ఒకసారి.
వాళ్ళు కూడా ఏమంటారు అంటే, నాకు కూడా చాలా మంది ఫోన్ చేసి చెప్తారు, మేము ఇస్తాం కానీ ఫార్మా కాకుండా వేరే కంపెనీలు తీసుకొస్తే మంచిగుండు అని వాళ్ళు ఒక క్వశ్చన్ అయితే రేజ్ చేస్తారు. మీరు ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోండి. సరే కేసులైనా వాళ్ళకి ఎట్లయితుంది అనేది మళ్ళీ చూడొచ్చు. సరే మీరు పెద్ద మొత్తంలో అయితే గ్రౌండ్కి వెళ్ళి మా అంటే మీరు కాదు కానీ ఇంకా మీరు మీరు ఆల్రెడీ చెప్తున్నారు, వీళ్ళు ఎట్లనే వేసుకొని సామరస్యంగా సమస్య అయితే పరిష్కారం చేసేటట్టు అయితే చూడమని చెప్పండి నరసింహ.
అబ్బో
మరి
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం తరఫున మేము కూడా మా రైతన్నలు భూమి కోల్పోయే వాళ్ళది ఇప్పుడు పది లక్షలు అంటే అవసరమైతే ఇరవై లక్షలు అడిగి కొట్లాడిదాం. నేను చెప్తున్నా ఆ రకంగా కొట్లాడదాం. వాళ్ళకి ఇంకేమైనా వాళ్ళ సమస్యలు ఉంటే కూడా చెప్తే వినడానికి ప్రభుత్వం కూడా రెడీ ఉంది. కానీ ఈ అసాంఘిక శక్తులు ఎంట వాడి వాడు చెప్పి నేను అడ్డం అనుకుంటా నిలువ అనుకుంటా రాని అని అనేటట్టు చేసి రెచ్చగొట్టి వాణి చంపండి వీని చంపండి అని వాళ్ళ మాటలని ఈ రకంగా వాళ్ళు ఒక టైం వేస్ట్ చేసుకుంటే మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదని మేము చెప్తాం. మేము కూడా చాలా రోజుల నుంచి వాళ్ళని ఒప్పించినాం, కొందరు రైతులు ఇవ్వడానికి రెడీ అయ్యే ఇచ్చిండ్రు కదా. తప్పదు కొన్ని కొన్ని ఇప్పుడు ఆ ఆ ప్రాంతంలో మా నేను కూడా చెప్తాను, నీవు అన్నావు ఇందాక ఫార్మా ఒక్కటే కాదు, టెక్స్టైల్ పార్కులు ఉన్నాయి, కొన్ని అమర్ రాజా బ్యాటరీ కంపెనీలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, రకరకాల కంపెనీలు తీసుకొస్తాం.
అదే అదే
అంత ఇబ్బంది ఏముండదు. ఒక గ్రీన్ ఫార్మా అని కూడా మా నాయకుడు చెప్పడం జరిగింది. పొల్యూషన్ కూడా అంత ఏముండదు. మామూలుగా అయితే వాళ్ళు అంత జరగదనే చెప్పిండ్రు. ఇప్పుడు మనం అక్కడ జీనం వ్యాలీ ఉంది కదా, ఏముంది చెప్పండి? హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని వందల కంపెనీలు ఉన్నాయి, బతకట్లేదు అక్కడ జనాలు.
అదే అదే
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు.
అదే మీరైతే కన్విన్స్ చేసే ప్రయత్నం అంటే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. వాళ్ళు ఏదో అనుకుంటారో మాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే మరి ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు, అయినా కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటుండు మరి <laughs> ఆయన మీ కొడంగలే, మీ మీ పాలమూరు.
ఆయన కూడా రాజకీయ నిరుద్యోగే కదా, ఆయన ఏం చెప్తాడు చెప్పు? ఆయన ఉద్యోగం ఉన్న ఉద్యోగం పోయింది, ఉన్న ఉద్యోగం పోయి మళ్ళీ కేసీఆర్ని మళ్ళీ ఉద్యోగంలో కూర్చుని పెట్టాలి అని ఆయన ఏదో డ్రామా ఆడి బీఎస్పీ పోయి అటు పోయి ఇటు పోయి అంతిమంగా కేసీఆర్ వదిలిన బాణం లాస్ట్కు నేను జగన్ కేసీఆర్ వదిలిన బాణం ఎక్కడ పోతుందో ఆయన మా అది మాట్లాడకపోతే ఏం మాట్లాడతారు చెప్పు?
అవునా?
ఒక చదువుకున్న వ్యక్తి ఈ ప్రాంతంలో ఎటువంటి పరిశ్రమ రాకుండా ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? మీరు ఒక్కటే ఒక్కటే ఆలోచన చేయండి.
మరి అయినా కూడా మీ పాలమూరు పిల్లగాడే కదా ప్రవీణ్ కుమార్.
పాలమూరు జిల్లా అంతా కాదు, పాలమూరు జిల్లా సర్వనాశనం అయినా పర్వాలేదు, ఆయన మంచిగా ఉండాలి, ఆయన ఆయన నమ్ముకున్నటువంటి కేసీఆర్ మంచిగా ఉండాలి. బామ్మర్ది కండ్ల ఆనందం కోసం వాడు ఎవడో ఏమో చేసినా అని చెప్తాడు కదా, అట్లా కేసీఆర్ కండ్ల ఆనందం చూడడానికి కోసం ఈ పాలమూరు బిడ్డల్ని మొత్తం తాకట్టు పెట్టేటటువంటి వ్యక్తి మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. ఆయన అంటే ఇన్ని రోజులు మాకు కూడా చాలా అభిమానం ఉండే, కానీ ఎప్పుడైతే కేసీఆర్ ఉచ్చుల వాడి ఇదంతా మేము ముందే ఆయన బీఎస్పీ పార్టీ అన్నప్పుడే కేసీఆర్ ఏదో వ్యతిరేకంగా నేను కొట్టినట్లు చేస్తా, నీ ఏడ్చినట్లు చేయని అప్పుడు ఎన్నికలకు ముందే ఆయన డ్రామా ఆడిండు. కొంత దళిత బహుజనుల ఓటుని చీల్చి అంతిమంగా మళ్ళొకసారి కేసీఆర్ని గెలిపించాలనే స్ట్రాటజీతోనే వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన కేసీఆర్ అడుగుజాడలోనే పనిచేస్తాడు. ఆయన ఏం చెప్తే ఆయన రాసిస్తే స్క్రిప్ట్ ఈయన ఫాలో అవుతాడు. కేసీఆర్ ప్రాంతంలో అభివృద్ధి జరిగితే ఆయన అడ్డుకోడు, కానీ మా పాలెం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఈయన అడ్డుకునేటటువంటి ఒక కేసీఆర్ విడిచిన బాణం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ పాలమూరులో పుట్టినటువంటి ఒక చీడ పురుగు హండ్రెడ్ పర్సెంట్ ఆయన.
ఓకే ఓకే
ఎందుకంటే వందల కోట్లను తీసుకొని వెళ్ళి మల్లన్న సాగర్ లాంటి గ్రామాల ముంచి కాళేశ్వరం పేరు మీద ఆయన ఫామ్ హౌస్లకు నీళ్లు తెచ్చుకుంటే అదే దానికైనా రెడ్డి ఎత్తిపోత పథకాన్ని కేసీఆర్ మొదలుపెట్టిండు. ఈ ఈ రోజుకు ఈ రోజుకు ఎన్ని పండిస్తున్నాడు, ఎంత ఎన్ని ఎన్ని ఎకరాలు భూసేకరణ చేయలేదు. ఈయన ఏ రోజన్నా అడిగిండా? ఏ రోజన్నా అడ్డం పండుకున్నాడా? ఆ ముచ్చర్లలో ఇరవై వేల ఎకరాలు గుంజుకున్నప్పుడు ఎక్కడ పోయిండు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు కదా అప్పుడు కూడా.
అవును మరి ముప్పై ఇరవై వేల ఎకరాలు ఎట్లా మరి అది ఎట్లా కలెక్ట్ చేసారు మరి? అక్కడ పెద్ద గొడవలు అయినా ఇంత పెద్ద గొడవలు అయితే జరగలేదు అప్పుడు.
ఇప్పుడు కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి పోలీస్ వ్యవస్థని చెప్పు చేతుల్లో పెట్టుకొని ఒక నియంతలాగా ఎవడన్నా ప్రశ్నిస్తే వాడిని రాత్రికి రాత్రి లిఫ్ట్ చేసి వాడిని నిరసన చేయకుండా ఎటువంటి ధర్నా చేయకుండా ధర్నా చౌక్ని ఎత్తేసినటువంటి మహానుభావుడు. జర్ ఏ జరిగినా ప్రజాస్వామ్యయుతంగా ఆయన టీవీలని పేపర్లని అన్నిటిని మేనేజ్ చేసి ఏది బయటికి రాలేదు. అంతకన్నా ఎక్కువనే జరిగినాయి కానీ బయటికి రాలేదు. ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి కొంచెం స్వేచ్ఛ ఇచ్చింది, వీళ్ళంతా ఎక్కువ చేస్తున్నారు దాన్ని.
ఏదో అవకాశం ఇచ్చిండ్రు, స్వేచ్ఛ అదే ఎక్కువైతే ఏదో ఏదో సామెత ఉంది అట్లా అయింది అన్నట్లా.
Okay Narasimha. ఓకే నరసింహ, మరి మొత్తానికైతే నెక్స్ట్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ గిట్ల అంతా కూడా పకడ్బందీగా పనిచేసేటట్టు, ఎందుకంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇట్లాంటివి కాకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంటది. అది చూడ్డానికి కూడా బాగాలేదు ఆ రాళ్లతో కొట్టడం అదంతా మాకే అసలు విచిత్రం అనిపించింది తెలంగాణలో ఇదేం పరిస్థితి అని. ఓకే నరసింహ.
అంటే లేలే మొన్న మా కలెక్టర్ ఏం చేసిండంటే ఆయన ఇంతకుముందు ఆ ట్రైబల్ ఏరియాలలోనే పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన కూడా కొంచెము సరే మా రైతులు ఇంత చే ఆయనకు ఆయనతోని ఆయన చాంబర్కి వెళ్ళి కూడా చాలాసార్లు మాట్లాడిండ్రు, కలెక్టర్ దగ్గరికి వెళ్ళిండ్రు.
ఆహా, ఓకే.
మా రైతులు సరే ఏదన్నా ఉంటే ఆవేశం ఉండొచ్చు, ఆయన కూడా అన్నాడు వాళ్ళు మా రైతులు వాళ్ళు అటువంటి చేయరని ఆయన ఒక నమ్మకంతో నమ్మించి తీసుకెళ్ళిండ్రు. కానీ ఈ దుష్ట శక్తులు ఉన్నాయని ఆయన కూడా గమనించలేకపోయిండు. ఇంటెలిజెన్స్ ఏం మేము అని అన్నాం కానీ వీళ్ళు వీళ్ళు ఒక ఒక ట్రాప్ వేసిండ్రు అన్నట్ల ఎరా
అవును, అంటే వీళ్ళు అన్నిట్లలో దూరుతుర్రులే.
ఇట్లా మనం
ఇప్పుడు ఆటో డ్రైవర్ల దాంట్లో దూరుతుర్రు, నిరుద్యోగుల దాంట్లో దూరుతుర్రు. మీరు జాగ్రత్త, మీరు ముందే ఇంటెలిజెన్స్ సంచయ పెట్టుకోండి, ఎందుకంటే చచ్చిపోయిన తర్వాత మళ్ళీ తీసుకురాలేరు కదా అధికారులు కూడా ఎవరినన్నా.
ప్రతి దాంట్లో దూరుతున్నారు.
అంటే అది చూడ్డానికి కూడా అది వినడానికి కూడా చాలా బాధాకరంగా ఉంటుంది అని చెప్తున్నా జస్ట్ అంతే.
అవునవును మీరు కూడా అంతా ఏమన్నా ఉంటే positive.
Okay Narasimha, thank you.
Right right thank you.
Right.